మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లను తొలగించడం సరికాదు. భారత్ సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు. మూసీ నది సుందరీకరణ పేరుతో ప్రభుత్వం పేదల ఇళ్లను తొలగించడం సరికాదని భారత్ సురక్షా సమితి నాయకులు అన్నారు. ఆదివారం సాయంత్రం 5 గంటలకు జగిత్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భారత సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన సుందరీకరణ పేరుతో నిరుపేదల ఇళ్లను కూలగొట్టి ఇళ్లకు నిలువ నీడ లేకుండా చేసి రాక్షసానందం పొందుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా బాధితులకు తగిన న్యాయం చేసి తర్వాతనే మూసీ ప్రక్షాళన చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి. మాతరం మాతరం,
వందే మాతరం.
భారత్ సురక్షా సమితి జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మూసీ నది విషయంలో జరుగుతున్న ఈ మీమాంస కొద్ది రోజులుగా గత కొన్ని నెలల నుంచి ఈ ప్రభుత్వం మూసీ నది సుందరీకరణ పేరుతోటి, లేకపోతే ప్రభుత్వ స్థలాల ఆక్రమణను తొలగించడం పేరుతోటి అనేక రకాలుగా పేదల్ని చిత్రహింసలకు గురి చేస్తుంది. వాళ్ళ ఇండ్లను తొలగించటం అనేది అత్యంత అమానుషమైనటువంటి చర్యగా మనం భావిస్తున్నాం. అలాగే ఈ యొక్క మూసీ సుందరీకరణ పేరుతోటి, ప్రభుత్వ స్థలాల ఆక్రమణను తొలగించడం పేరుతోటి పేదవాళ్ళ ఇండ్లను తొలగించితే పేదవాడి యొక్క జీవిత కాలంలో ఒక కోరిక అది ఒక ఇల్లు కట్టుకోవటం అనేది, అట్టి ఇల్లు లేకుండా చేయటం అనేది ఈ యొక్క కాంగ్రెస్ యొక్క నైజం, కాంగ్రెస్ యొక్క అమానుషత్వం, కాంగ్రెస్ యొక్క రాక్షస కాండ అది అని మేము వర్ణిస్తున్నాం. ఈరోజు ఏదైతే రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మూసీ నది యొక్క పర్యటనలో చేశారు. ఆ పర్యటనలో వారు అక్కడ బస చేయటం కూడా జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ సవాల్ చేస్తుంది ఏమని, మీ బీజేపీ అగ్రనాయకుల్ని మూసీ నది దగ్గర నివాసం ఉండమంటుంది. ఉండడానికి కూడా మూసీ నదిలో నివాసం ఉండడానికి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ యొక్క బుల్డోజర్లతోటి ఏదైతే అమానుషంగా నేను ఇది తొక్కిస్తా, ఇక్కడ ఈ పేదల ఇండ్లను నేలమట్టం చేస్తా అని ఏదైతే రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతున్నాడో అది అయితే ఈ యొక్క అత్యంత అమానుషమని, అత్యంత దారుణమని, అత్యంత పాశావికమైనటువంటి చర్యగా సందర్భంగా వాళ్ళకు తొలగించబడ్డ వాళ్ళు బాధితులకు ఈ యొక్క ఆ స్థలాన్ని, ఆ స్థలం యొక్క విలువను, ఆ స్థలం ఎంతనైతే దానికి మొత్తం చెల్లించబడుతుందో అందుకు 3-4 వంతులుగా అధికంగా చెల్లించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆ స్థావరాన్ని వదిలిపెట్టి పోవటం అనేది ఎంత దుర్మార్గంగా ఉంటుందో మనం ఆలోచించాలి. అందుకు ప్రత్యామ్నాయంగా ఏమిచ్చినా మనం వారి రుణం తీర్చుకోలేము. కనుక వారికి ఆ యొక్క స్థలం యొక్క విలువ కంటే 3-4 రెట్లు అధికంగా ఇవ్వాలని భారత్ సురక్షా సమితి డిమాండ్ చేస్తుంది.